నిజాంపేట మండల పరిధిలోని మునిగేపల్లి గ్రామంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి మాట్లాడుతూ, మా ఈ ప్రతి పేదవానికి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందేలా చూస్తోంది. మహాలక్ష్మి పథకం కింద 500కే గ్యాస్ సిలిండర్ మరియు ఆడబిడ్డలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించింది. అలాగే గృహజ్యోతి పథకం కింద ప్రతి ఒక్క పేదవానికి 200 యూనిట్ల విద్యుత్ ఇస్తుంది. మా ప్రభుత్వం ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. చిన్న చిన్న సమస్యల వల్ల కొంతమంది రైతులు రుణమాఫీ జరగలేదు. రైతులందరికీ కూడా రుణమాఫీ తప్పకుండా మా ప్రభుత్వం చేస్తుందని ఎమ్మెల్యే సంజీవరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట మండల MPDO Ramesh Babu, MPO Srinivas, MRO Nagajyothi, మండల నాయకులు మొన్నకృష్ణ, గోలిరాములు, మాజీ ఎంపీటీలు రఘుపతి రెడ్డి, మాజీ సర్పంచ్ రాధాకిషన్, వెంకటేశం, శ్రీకాంత్, తోఫిక్, మిస్కిన్, రమేష్, సంగమేష్, గంగాధర్, దుర్గాప్రసాద్, రూప మాజీ ఉప సర్పంచ్, గ్రామ ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకులు చెప్తున్నారు, టీఆర్ఎస్లో పోయి మేము నాయకులమని చెప్తున్నారు. వాళ్ళకి నాయకత్వం చేసింది కూడా కిషన్ రెడ్డి సాబే, కాంగ్రెస్ వాళ్ళే వాళ్ళకి నాయకులుగా ఎదిగించారు. కానీ వాళ్ళు ధర్మం తప్పి వాళ్ళు టీఆర్ఎస్ ఏం చేయకున్నా కూడా వాళ్ళ స్వార్థం గురించి టీఆర్ఎస్కు పోవడం జరిగింది. అంతేగాని మేము ఎప్పుడు మర్చిపోలేదు ఈ గ్రామాన్ని. ఖచ్చితంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏ వచ్చినా కూడా, ఏ ఫండ్స్ వచ్చినా కూడా మునిగేపల్లికి మేము పెట్టుకుంటూనే వచ్చినాం. ఇప్పుడు మిస్కిన్ చెప్పడం జరిగింది. ఏదా ఎందుకంటే ఏడ కూర్చుంటున్నారో ఏం చేస్తుండ్రో పెన్షన్లు ఇప్పుడు 40 ఏళ్ళు 50 ఏళ్ళకి పెన్షన్ రాసి 70 ఏళ్ళకి పెన్షన్ రాయకపోతే తప్పక ధర్మం తప్పినట్లా లేదా? మరి అట్లా వేసుకున్నారు వాళ్ళు, నా వాళ్ళు నీ వాళ్ళు అనుకుంటా. కళ్యాణ లక్ష్మి వచ్చింది అనుకో, కళ్యాణ లక్ష్మి వస్తే కూడా వాళ్ళకు 10-10 వేలు తీసుకున్నారు. నాకు తెలిసి 10,000, 20,000 కూడా తీసుకున్నారు అంటారు. మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు అనగానే పక్కకు పెట్టాలి. మరి ఆ ఎమ్మెల్యే సాబ్కి ఎట్లా తెలుసుందో భూపాల్ రెడ్డికి ఏమో కానీ వీళ్ళు చెప్పంగానే అన్నిటికీ నేను చూపాలి ఆయన. అది పైసలు దిగిపోతున్నారా, పైసలు ఎవరు ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారు? అయితే ఎవరు 20,000 తీసుకున్నారు, 10,000 తీసుకున్నారు చెప్తే కూడా ఏం పట్టించుకోకుండే. మరి మళ్ళీ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అనగానే అది పక్కకు పెడుతుండే 6-6 నెలలు, 2-2 3-3 ఏళ్ళు కళ్యాణ లక్ష్మి ఆపాడు. మరి ఇప్పుడు నేను గెలిచినాక ఖాళీ 8 నెలలు అవుతున్నది, ఒక్కడు కూడా ఆపలేదు. మొన్న ఎండాకాలంలో పెళ్ళైన వాళ్ళకు కూడా ఇప్పుడు కళ్యాణ లక్ష్మి శాంక్షన్ చేయించారు. మళ్ళీ పాత 4 ఏళ్ల కింద 5 ఏళ్ల కింద పెళ్ళయి ఇద్దరిద్దరు పిల్లలు పుట్టారు. ఇద్దరు పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా పక్కకు పెట్టారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళని. అన్ని తీసి, అన్ని బయటికి తీసి ఎవరొద్దు, కాంగ్రెస్ వాడు ఉండని, తెలుగుదేశం ఉండని, టీఆర్ఎస్ ఉండని, బీజేపీ ఉండని, అందరు గరీబ్ వాళ్ళకు ఫస్ట్ లాభం కావాలి అనే పార్టీతో సంబంధం లేదు. అక్కడ వాళ్ళు ఇక్కడ వస్తారు, ఇక్కడ వాళ్ళు అక్కడ పోతారు. ఎవరు మంచిగా చేస్తే వాని వెంబడి పోతారు. కాబట్టి అందరికీ గరీబ్ వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక్క కళ్యాణ లక్ష్మి లేకుండా కూడా ఎప్పటికప్పుడు కళ్యాణ లక్ష్మి మీ అందరికి కూడా శాంక్షన్ చేయడం జరుగుతూ ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక ఈరోజు ఈ గృహజ్యోతి కింద సిలిండర్, గ్యాస్ సిలిండర్ మీకు అందరికీ తెలుసు.
1100, 1200 అట్లా అమ్ముకుంటా ఉండే ఒక్కొక్క సిలిండర్. అటువంటిది మనం ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం, మీరందరూ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నుకున్న తర్వాత 500కే సిలిండర్ ఇవ్వాలి. 1100 ఒకవేళ మీరు తెచ్చుకుంటే మీకు ఇక్కడికి వెళ్ళి 500కు పోయి మిగిలిన సబ్సిడీ అమౌంట్ దాంట్లో మీ అకౌంట్లలో వేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళా కొంతమంది ఏం అడిగిండ్రంటే 500 రూపాయలకే మాకు ఇవ్వాలి అంటే అది కూడా చేస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్కు పోయి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళతో మంత్రితో మాట్లాడి పైసలు ముందే కట్టేస్తున్నారు. రేవంత్ రెడ్డి సాబు, దీనికి ఉత్తమ్ కుమార్ రెడ్డి సాబు ఉన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిస్టర్. వాళ్ళు పైసలు ముందే అడ్వాన్స్ మీకు బ్యాంకులో వేసే బదులు ముందే ఎంతమంది ఉన్నారు లెక్క చూసుకొని వాళ్ళకి ఎంత సిలిండర్ ఖర్చు ఎంత అవుతుంది, 500 మీరు కట్టుకోగా మిగిలిన పైసలు ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు అవుతుందో ముందే పోయి గవర్నమెంట్ కట్టేస్తున్నారు. ముందు పోయి గవర్నమెంట్ కట్టేస్తే మీకు ఇక డైరెక్ట్ పోగానే సిలిండర్ దగ్గర డీలర్ దగ్గర పోగానే 500కే సిలిండర్ ఇవ్వాలని చెప్పేసి ఈ కొత్త కార్యక్రమం చేపడుతుంది. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ తప్పడే, అడ్రస్ తప్పడే, ఒకళ్ళకు బ్యాంకులలో కొంతమందికి మహిళలకు పడతలేవు పైసలు, గవర్నమెంట్ వేస్తే కూడా పడతలేవు. నాకు రాలేదు సార్, నాకు రాలేదు సార్ అని అడుగుతున్నారు నేను ఆడ పోయినప్పుడు. అందుకే ముందే పైసలు అడ్వాన్స్ కట్టేసినాక మిగిలిన మీరు పోగానే 500కే సిలిండర్ ఇచ్చినట్ల ఈ కార్యక్రమం తీసుకొస్తా ఉన్నది మన గవర్నమెంట్ అని చెప్పి చెప్తా ఉన్నా. ఇక ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అని, ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అని చెప్పేసి ఇప్పుడు మీకు 10 ఏళ్ల నుంచి మీకు రేషన్ కార్డు వచ్చిందా? 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డు రాజశేఖర్ రెడ్డి ఉండగా ఏదైతే రేషన్ కార్డు కొత్తగా ఇచ్చిండ్రో అప్పుడు రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత మళ్ళా 10 ఏళ్ల నుంచి కొత్తగా పెళ్లిళ్ళైనాయి, కొత్త కోడళ్ళు వచ్చిండ్రు, మరి పిల్లలు చిన్నగున్న పిల్లలు పెద్దగా అయినరు, వాళ్ళు మళ్ళీ పెళ్లిళ్ళు చేసుకున్నారు, కానీ వాళ్ళకు రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు ఉంటేనే ఇల్లు మంజూరు చేయని కానీ, లోను మాఫ్ చేయని కానీ, ఇంకా ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైనా ఉంటే రేషన్ కార్డు కంపల్సరీ కావాలి. ఇప్పుడు దసరా కాగానే ఇల్లు ఇస్తా అని చెప్తున్నాడు మా రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కరికి ఇల్లు కట్టుకునే వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. 5 లక్షల రూపాయలు కావాలంటే మళ్ళీ ఇది రేషన్ కార్డు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. పాత రేషన్ కార్డులే కాకుండా కొత్త రేషన్ కార్డు. అప్పుడు ఇందిరమ్మ ఇళ్లలో కొంతమందికి ఆల్రెడీ లబ్ధిదారులు ఈ ఇండ్లు కట్టించినా కూడా అప్పుడు కిషారెడ్డి గారు పంచాయత్ సమితి అధ్యక్షులు ఉన్నప్పుడు, శివరావు షెట్కర్ ఎమ్మెల్యే ఉండ్రి, అప్పుడు మళ్ళా అప్పుడు చేసిండ్రు ఈ కూన పెంకుల ఇండ్లు. తర్వాత రాజశేఖర్ రెడ్డి ఫస్ట్ టైం కిషారెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక కూడా 89 నుంచి 94 వరకు అప్పుడు కూడా మళ్ళీ చేయడం జరిగింది. దాని తర్వాత రాజశేఖర రెడ్డి మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు, సురేష్ కుమార్ షెట్కార్ గారు కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడు మళ్ళీ స్లాబ్ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అప్పుడు పర్మనెంట్ ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టుకున్నారు. ఇక అవి వాళ్ళు ఎవరు ఇప్పుడు మా రఘుపతి పటేల్ చెప్పినట్ల ఇంతకుముందు అల్లుడు వస్తే ఆడమంటాడు, బిడ్డ వస్తే ఆడమంటది, గొర్రె ఆడ కడతారు, బర్రె ఆడ కడతారని పెద్ద పెద్ద ఉపన్యాసాలు దంచిండు కేసీఆర్, పెద్ద పెద్ద మాట్లాడిండు. ఇక తెలంగాణ ఊ అంటే తెలంగాణ, ఆ అంటే తెలంగాణ, తెలంగాణలో ఇద్దరు ఎంపీలు పెట్టుకుని తెలంగాణ వస్తున్నా. సోనియా గాంధీ బిల్లు పాస్ చేసి మన్మోహన్ సింగ్ పీరియడ్లా సోనియా గాంధీ బిల్లు పాస్ చేసి తెలంగాణ ఇచ్చింది.
ఈ తెలంగాణ ఇచ్చి అందరు ఏమనుకున్నారు, హంగర్ స్ట్రైక్ చేసి కేసీఆర్ అని. పోతే అందరు కారు గుర్తుకు కొత్త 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 తమాష ఉంటది. 50 ఏళ్ల నుంచి కాంగ్రెస్ ఏం చేసింది, ఇక పాత అంటారు చూడు, పండుగ నాడు కూడా పాత మొగుడేనా అన్నట్ల ఇట్లా అట్లా. అందుకే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇందిరాగాంధీ జమానా నుంచి భూములు ఇచ్చింది, కరెంటు తెచ్చింది, రోడ్లు వేసింది, ఇండ్లు ఇచ్చింది, అన్ని ఇచ్చినా కూడా మర్చిపోయారు. కిషన్ రెడ్డి సాబ్ చనిపోగానే హరీష్ రావు వచ్చి ఓ ఆ మాటలు ఈ మాటలు ఉపన్యాసాలు దంచేటాకల్లా.